ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధిని గాడిన పెట్టాలని స్టేట్ ఫైనాన్స్ కమిషన్ బాధ్యతలు అప్పగించడం సంతోషంగా ఉందని రాష్ట్ర finance commission chairman Siricilla Rajaiah అన్నారు. ఇక రాష్ట్రంలోని పంచాయతీలు, మండల పరిషత్, జిల్లా పరిషత్లకు నిధులు ఇస్తూ అభివృద్ధికి పడాల్సిన కమిషన్ను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని సీఎం రేవంత్ రెడ్డి గ్రామాల అభివృద్ధిపై ఉన్న చిత్తశుద్ధితో ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజుల్లోనే ఫైనాన్స్ కమిషన్ పాలక మండలిని ప్రకటించారు అని వివరించారు. పంచాయతీరాజ్ వ్యవస్థ పటిష్టం కోసం తగిన తోడ్పాటు అందిస్తామంటున్న చైర్మన్ సిరిసిల్ల రాజయ్యతో మా bureau chief Srinivas face to face.
చెప్పండి రాజయ్య గారు, స్టేట్ ఫైనాన్స్ కమిషన్ బాధ్యతలు అప్పచెప్పడం మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. స్థానిక స్వయం పరిపాలన సంస్థల్ని బలోపేతం చేయడమే కాంగ్రెస్ పార్టీ యొక్క విధానము. గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం అన్నటువంటి గాంధీ గారి నానుడిని అమలు చేయడానికి, నిజంగా దాన్ని ప్రజలకు తీసుకెళ్ళటానికి రాజీవ్ గాంధీ గారు విశేషమైన కృషి చేయటం జరిగింది. దాని ఫలితంగానే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ వచ్చి మరి గ్రామ పంచాయతీని బలోపేతం చేస్తా అంటే ఈ రోజున్న దుర్మార్గ దుష్ట పరిపాలన చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేసి వాళ్ళను అన్నమో రామచంద్ర చేసి నడ్డి విరిచి ఫైనాన్స్ కమిషన్ కూడా పునరుద్ధరింప చేయకుండా చేసి తుంగల దొక్కిండ్రు అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ప్రజల అభివృద్ధి కోసం, గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం పాటుపడుతుంది అనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను.
గతంలో మీరు జిల్లా పరిషత్ సీఓగా పనిచేశారు, ఇప్పుడు ఫైనాన్స్ కమిషనర్కు చైర్మన్గా పనిచేస్తున్నారు. వీటికి వాటికి చాలా దగ్గర సంబంధం ఉంది. దీన్ని ఎట్లా గాడిలో పెడతారు?
చట్టము తన పని తాను చేసుకుపోతుంది. చట్టాన్ని అమలు చేయడానికి మా ప్రయత్నం కొనసాగుతుంది. ప్రభుత్వాన్ని ప్రజలను సమన్వయం చేయడానికి సంస్థ పనిచేస్తుంది. డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ఏ రకంగా, డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ఏ రకమైనటువంటి ఉద్దేశాల చొప్పున నిర్ తయారు చేయబడ్డదో దాన్ని తూచా తప్పకుండా పాటించే ప్రయత్నం జరుగుతుంది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని తుంగల దొక్కింది. ఈరోజు మా ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుంది. గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం.
అంటే పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు, సీఓ గారి నుంచి రాజకీయాల్లోకి వచ్చారు. అంటే దా అనుభవం ఎట్లా ఉపయోగపడుతుంది అంటారు దీనికి?
అది ముందు కాలంలో తినే ముందు రుచి చూసుడు ఎందుకు, ముందు కాలంలో మా యొక్క పనితనాన్ని మీరు చూస్తారు, అభినందిస్తారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడే పార్టీ. దేశానికి స్వతంత్రం వచ్చినాడు వాక్ స్వాతంత్రం లేకపోయినా, ఎవరు అడగకపోయినా, ఎవరు డిమాండ్ చేయకపోయినా ఈ దేశ ప్రజలకు, ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వల్ల ఏర్పడ్డ ప్రజారాజ్యాన్ని అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీది ఉన్నవారికి ఒకటే ఓటు, లేని వారికి ఒకటే ఓటు, చదువుకున్న వారికి ఒకటే ఓటు, చదువు రాని వారికి ఒకటే ఓటు ఇచ్చిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు దక్కుతుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దాన్ని రాయించిన ఘనత మా కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని తెలియజేస్తా ఉన్నాను.
Thank you. ఇది మొత్తం మీద చట్టం ప్రకారం ఆ పంచాయతీరాజ్ వ్యవస్థకు, స్థానిక సంస్థలకు ఎలాంటి నిధులు రావాలో ఆ ప్రకారంగా నడుచుకుంటాము. గతంలో రాజీవ్ గాంధీ చట్ట సవరణ ద్వారా రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్కు ఒక బీజం పడింది. ఆ పరిధిలో తాము పనిచేస్తాము. రానున్న రోజుల్లోనే మా పరిపాలన కావచ్చు, మా పనితీరు మీకు తెలుస్తుందని కూడా ఆ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ రాజా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.